ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఆగస్టు 25వ తేదీ 2025 అండి. మరి గత వారంతో పోలిస్తే ఈ వారం అయితే అనంతపురం మార్కెట్కి అయితే చీనికాయలు అయితే స్టాక్ ఎక్కువ అయితే రావడం జరిగింది. మరి రేట్లు ముందు వారంతో పోలిస్తే ఈరోజు పెరిగిందా సోమవారం కనుకంటే ఈరోజు అయితే ఏం పెరగలేదండి. ముందు వారంతో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే తగ్గింది. అయితే కారణం అయితే స్టాక్ అయితే భారీగా రావడం జరిగింది. చాలా వరకు మనకి వినిపిస్తుంది మార్కెట్లో ఏంటి అంటే ఇప్పుడు కొద్దిగా వర్షాలు తక్కువ అయ్యాయి తెరపిస్తుంది, దానివల్ల కాయలు మొత్తం తీసేసి నెక్స్ట్ పంటకు పోవాలని చాలామంది అయితే అంటున్నారు. అంతేకాకుండా కొన్ని కాయలు ఉన్నప్పుడు కూడా చిగురు, కొత్త చిగురు మరియు పూతలు కూడా చాలామంది అయితే వచ్చాయని అంటున్నారు. మరి దానికోసం అయితే ఎక్కువ మంది కాయలు కూడా పీకడం అయితే జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాక్ చూసినట్లయితే 1250 టన్నుల దాకా అయితే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. 1250 టన్నులు అనంతపురం మార్కెట్కి రావడం జరిగింది. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 నుంచి మొదలైందండి. ఎక్కువగా 9,000 నుంచి మొదలయ్యేది గత వారం మొత్తం. ఈ వారం అయితే 8,000 నుంచి అయితే మొదలైంది. మరి యావరేజ్ ప్రైస్ అయితే ఈరోజు కూడా 11,000 నుంచి 13, 14, 15 దాకా అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు కూడా. అంటే గత వారంలో కూడా యావరేజ్ ప్రైస్ అయితే ఇదే విధంగా వెళ్ళడం జరిగింది. అయితే గత వారానికి ఈ వారానికి అయితే టాప్ రేట్ అయితే కొద్దిగా 2 రూపాయలు అయితే తగ్గిందండి ఈ వారం అయితే. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే 17,000 రూపాయలు అండి సూపర్ టాపు. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు 17,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి.